సహోదరులారా, ఈ ప్రవీణ్ పగడాల గారికి డ్రింకింగ్ హ్యాబిట్ ఉందండి. ఆయనకి డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది. ఆయన కొన్ని ప్రతి మనిషికి రహస్య పాపాలు ఉంటాయండి, అర్థమవుతుంది. నాకైతే ఏ రహస్య పాపం లేదు, నేను చాలా ప్లెయిన్గా ఉన్నానండి. రక్షింపబడిన వాళ్ళకి రహస్య పాపాలు ఉండవు. కొంతమందికి రహస్య పాపాలు ఉంటాయి, పాపం దాన్ని విడిచిపెట్టే శక్తి వాళ్ళకు ఉండదండి. రహస్య పాపాలను విడిచిపెట్టే శక్తి మనకు రావాలంటే ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేసుకొని, దేవా నాలో నీకు ఆయాస్కరమైన ఈ గుణగణాన్ని నాలో నుంచి తొలగించయ్యా, నాకు శక్తినివ్వి, ఈ యొక్క ఆల్కహాల్ అనే వ్యసనాన్ని నేను విడిచిపెట్టలేకపోతున్నాను, నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తే దేవుడికి శక్తినిస్తాడు, ఆ యొక్క ఆల్కహాల్ నుంచి విడుదల అనుగ్రహిస్తాడండి. సో ప్రవీణ్ పగడాల గారికి ఆల్కహాల్ హ్యాబిట్ ఉంది, అది వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుసు, వాళ్ళ భార్య గారికి తెలుసు.